నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రసాయన వ్యవసాయమా, సేంద్రియ సేద్యమా, ప్రకృతి సాగా, ఈ మూడింటిలో రైతు దేనిని ఎంచుకోవాలి? దేశ ప్రజల ఆకలి తీర్చడానికి తీసుకువచ్చిన హరిత విప్లవం ఎన్నో అనర్థాలకు దారితీసింది. ఈ నష్టాలను పూడ్చడానికి ప్రచారం చేయబడుతున్న సేంద్రియ వ్యవసాయం సాగులో ఖర్చులు పెంచుతుంది. వీటన్నింటికీ పరిష్కారంగా చెబుతున్న ప్రకృతి సేద్యాన్ని ఎక్కువ మంది ఆచరించలేకపోతున్నారు. రైతు ముందున్న మార్గమేది? ఇవాల్టి నేలతల్లిలో చర్చిద్దాం. ఇదే అంశంపైన తన అనుభవాన్ని పంచుకోవడానికి ఉన్నారు అభ్యుదయ రైతు మురళీధర్ గారు. వ్యవసాయంలో పద్దెనిమిదేళ్ల ఈ యువ రైతు అనుభవం నేటి తరానికి ఏం చెబుతోంది? మనం ఇప్పుడు మురళీ గారితో మాట్లాడదాం. మురళీధర్ గారు వరంగల్ అర్బన్ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్ గ్రామంలో వ్యవసాయం చేస్తున్నారు. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పది వరకు రసాయన సేద్యం చేశారు. అప్పట్లో ఎకరానికి పదిహేను వేల రూపాయల మిగులుబాటు ఉండేది. రసాయన ఎరువులతో నేల సహజత్వం కోల్పోతుందని గ్రహించిన ఆయన శాస్త్రవేత్తల సూచనల మేరకు సేంద్రియ వ్యవసాయంలోకి మళ్లారు. రెండు వేల పదమూడులో పాలేకర్ శిక్షణా తరగతులకు హాజరైన ఆయన అప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నారు. ఈ మూడు విధానాల్లో ప్రకృతి వ్యవసాయమే మేలని తోటి రైతులకు సూచిస్తున్నారు. ప్రకృతి సేద్యమే ఎందుకు మేలో ఇప్పుడు చర్చిద్దాం. నమస్కారం అండి. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే రసాయన వ్యవసాయమా, సేంద్రియ సేద్యమా లేదా ప్రకృతి సాగా అని అంటే మీరు ఏం చెప్తారు?
నమస్కారం. మనకున్న ఇప్పుడు పరిస్థితి లోపల ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయం అనేది రైతుకు తోడ్పాటులో ఉన్నదండి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి సందర్భాల్లో రైతు అన్నీ కూడా తన దగ్గరే తయారు చేసుకోవడం జరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో ఏంటంటే నష్టం అనేది చాలా తక్కువ మొత్తాదులో ఉన్నది కాబట్టి రైతుకు అన్ని విధాలుగా అది ప్రకృతి సేద్యం అనేది లాభసాటిగా ఉందండి.
ఓకే. సో అదేవిధంగా మనం చూసినట్లయితే చాలామంది చూసినట్లయితే అంటే పాలేకర్ గారి సిద్ధాంతాలు నచ్చుతున్నాయి, బట్ అయినప్పటికీ కూడా వారు ముందడుగు వేయలేకపోతున్నారు. అంటే మెయిన్ లోపం ఎక్కడుందని మనం అనుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఒకటే మేడం, ఇది అవగాహన లోపమే మేడం. ఇప్పుడు మనకి ఏ అంటే ఏ విధానం వచ్చినా కూడా ఏంటంటే దాన్ని పూర్తి స్థాయిలో పరిశీలించి దాని లోపల లోటుపాట్లు ఏవైతే మనం దాన్ని కనుగొన్న తర్వాత దానికి ప్రజానికానికి రైతులకు కానీ తెలియజేసేటువంటి బాధ్యత శాస్త్రవేత్తల మీద ఉంది మేడం అది.
ఓకే.
సో అవగాహన పూరితమైన అంటే దాని లోపల పూర్తి అవగాహన లేకపోవడం వల్లనే దాని మీద పూర్తి అంటే దాని మీద అంటే దాన్ని చెప్పలేకపోతున్నారు అన్నట్టు, దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు. సో ఇలాంటి సందర్భాలలో ఏంటంటే మనం ఏంటంటే అంటే నా సలహా ప్రకారము దాంట్లో లోటుపాట్లన్నీ కూడా శాస్త్రీయంగా దాన్ని కనుగొని దాంట్లో మంచి ఏంది చెడు ఏంది అని మనం పూర్తి స్థాయిలో దాన్ని కనుగొన్న తర్వాతనే దీన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి మేడం.
ఓకే. అలానే మురళి గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నారు? ఎప్పుడు మీరు పాలేకర్ గారి అడుగుజాడలో నడవటం ప్రారంభించారు?
నేను రెండు వేల సంవత్సరం నుంచి వ్యవసాయంలోకి అడుగుపెట్టానండి. నేను పాలేకర్ గారి విధానాలు రెండు వేల పదమూడులో నేను ఈ ప్రకృతి దాంట్లో అక్కడ నేర్చుకున్నాను. మహర్షి గోశాల చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు నిర్వహించినటువంటి ఆ యొక్క ట్రైనింగ్ క్లాసెస్లో నేను మూడు రోజులు అది విన్నాను.
ఓకే.
సో అక్కడ నాకు చాలా బాగా అనిపించింది మేడం. ఏదైతే అంటే మనం ఆచరించేటువంటి ప్రకృతికి విరుద్ధంగా చేస్తున్నాము ఇప్పటివరకు.
అవును.
సో అట్లా కాకుండా మనం ఏ ఉన్నా కూడా ఏదంటే ప్రకృతిలోనే చేసినట్లయితే దాంట్లో సత్ఫలితాలు పొందొచ్చు అనేది నేను గమనించడం జరిగింది.
ఓకే, ఫస్ట్ కాలర్ ఉన్నారండి, వారితో మాట్లాడదాం. సాంబశివరావు గారు
నమస్తే మేడం.
నమస్తే అండి. మురళి గారు ఉన్నారు, మీరు అడగండి, మాట్లాడండి.
సార్ నమస్తే సార్, మురళి గారు.
నమస్కారం అండి.
సార్, మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం సార్, మేము రైతులు.
ఓకే.
కానీ మనకి ఇది మార్కెటింగ్ పెద్ద సమస్యగా ఉంది సార్.
అంటే ప్రస్తుతానికి ఏంటంటే ఇప్పుడున్న సందర్భాల లోపల అందరూ కూడా దీని లోపలికి మరుతున్నారండి.
సార్ సార్
కాకపోతే ఏంటంటే మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే మంచి ఆహారాన్ని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ గ్రామంలో కావచ్చు, మీ మండలంలో కావచ్చు, ఫస్ట్ మీరు అక్కడి నుంచేలా ప్రయత్నించండి.
sir okay
నేను పండించే విధానాలు ఇట్లా ఉన్నాయి, దీనివల్ల మనం అంటే దీన్ని ఉపయోగించుకోవడం వల్ల మన ఆరోగ్యం ఇట్లా బాగుపడుతుందని చెప్పేసి మీరు చెప్పడం వల్ల వాళ్ళకి అవగాహన వస్తుందండి.
okay sir.
అంటే మనం ఎక్కడో ఇప్పుడు మార్కెటింగ్ అనేది ఏంటంటే మనం ఎక్కడో చేసుకునే దానికంటే మనం మొద మొదటి నుండి మన ఊర్లో నుంచే స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే ఆహారం అనేది మంచి ఆరోగ్యవంతమైనది ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
అలానే మురళి గారు, మరి మీరు ఎలా స్టార్ట్ చేశారు మార్కెటింగ్ పరంగా? మీరు ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వచ్చింది?
మొదట్లో మేడం ఇంత ఎవరైతే కాలర్ అడిగారో నాకు కూడా అట్లాంటి సమస్యలే. పండించాం, పండించిన తర్వాత వాటిని ఎక్కడ అమ్మాలి, అంటే ఎక్కువ రేటు రావాలంటే అసలు మనం ఏం చేయాలి అనేది చెప్పేసి చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ నాకు అనిపించింది ఏంటంటే మార్కెటింగ్ అనేది ఎక్కడో లేదు మేడం. ప్రతి ఒక్క అంటే మనుషులు కానీ ఎవరైనా కూడా ఏంటంటే మంచి ఆహారం తీసుకోవాలనే ఒక ధోరణిలో ఉన్నారు. ఇప్పుడు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
అవును అవును.
సో అలాంటి పరిణామం లోపల నేనైతే మా ఊర్లో నుంచే మొదలుపెట్టానండి. నా దగ్గరికి ఎవరైతే పని వాళ్ళు వచ్చి నాకు పనిచేశారో నేను చేసే విధానాలు వాళ్ళకు కూడా విచిత్రం అనిపించినాయి మొదట్లో. సో కానీ దాన్ని పండించినటువంటి పంటని వాళ్ళు చూసిన తర్వాత ఏంటంటే ఇది ఎంతో కొంత ఆరోగ్యపరంగా బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి అవగాహన వచ్చేసి వాళ్ళే ముందుకు వచ్చారు. సార్ మాకు కూడా మాకు ఎంతో కొంత ఇవ్వండి, మేము కూడా దీన్ని తిని చూస్తాము, రుచికరంగా ఉన్నాయి పండ్లు అయితే ఏవైతే వాళ్ళు అక్కడే తిని చూసిన వాళ్ళు చాలా రుచికరంగా ఉన్నాయని చెప్పేసి. సో నేనేంటంటే ఆ మొదటి అడుగు ఏంటంటే నా దగ్గర పనిచేసిన కూలీలతోటే మొదలుపెట్టానండి.
ఓకే
ఆ తర్వాత ఏంటంటే మా యొక్క స్కూలు గ్రామం లోపల స్కూల్ టీచర్స్కి, మా వ్యవసాయ అధికారులకి, సో నా దగ్గర ఉన్నటువంటి బంధుమిత్రులకి, అట్లా అంటే నా దగ్గర ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళకే నా యొక్క అవగాహన మేరకు వాళ్ళకి చెప్పుకుంటూ దాని లోపల మంచి చెడులు చెప్పుకుంటూ ఇలా మార్కెటింగ్ స్టార్ట్ చేశానండి.
ఓకే ఓకే నెక్స్ట్ శేషారెడ్డి గారు ఉన్నారండి. శేషారెడ్డి గారు,
హలో
హలో
సార్, మేడం.
నమస్తే అండి. మురళి గారితో మాట్లాడండి.
మేడం, ఇప్పుడు కొద్దిగా డబ్ల్యూడిసి అని కొత్త ప్రోడక్ట్ చూపిస్తున్నారు. ఇది పాలకర్ విధానానికి కొంతమంది వ్యతిరేకం అంటున్నారు, వేస్ట్ డీకంపోజర్ అని. దాని గురించి. హలో.
హలో చెప్పండి.
చెప్పండి, వేస్ట్ డీకంపోజర్ గురించి చెప్పండి.
డబ్ల్యూడిసి వాడటం వల్ల ఈ వ్యవసాయ కేంద్రం గిజియాబాద్ ఉత్తరప్రదేశ్ నుంచి అది డబ్ల్యూడిసి పాపులర్ అవుతుంది.
పాలేకర్ విధానంలో మాత్రం వాడకూడదు అంటున్నారు. హలో
అయితే ఒకటేనండి. హలో,
చెప్పండి మీరు.
హలో చెప్పండి.
ఒకటేనండి. అయితే డబ్ల్యూడిసి అనేది కూడా ఏంటంటే ఈ ఆవు యొక్క వ్యర్థాల నుండి తీసినటువంటి కొన్ని బ్యాక్టీరియాలేనండి. పాలేకర్ గారు ఏమంటున్నారంటే సహజంగా ఆవు మూత్రం ఆవు పేడలో ఎన్నో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ కొన్ని బ్యాక్టీరియాలోనే కలెక్ట్ చేసి దాన్ని డబ్ల్యూడిసిలో ప్రవేశపెట్టి మనం ఏంటంటే ఈ విధానం వాడితే బాగుంటుందని చెప్పేసి ఈ యొక్క గజియాబాద్ వాళ్ళు వాళ్ళు చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే ప్రత్యామ్నాయంగా మనం ఏంటంటే పాలేకర్ విధానం లోపల ఈ యొక్క జీవామృతాలకి ప్రత్యామ్నాయంగా డబ్ల్యూడిసి వాడుకోవచ్చండి. వాడిన రైతులు కూడా చాలా మంచి సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి అంటున్నారు. సో అది చెడు అనేది అయితే ఏం లేదు, ఎందుకంటే ఈ డబ్ల్యూడిసి అనేది కూడా ఆవు యొక్క మలమూత్రాల నుండి కలెక్ట్ చేసినటువంటి బ్యాక్టీరియాలతోటేనండి, అదేం లేదు.
అలానే మురళి గారు, మనం చూసినట్లయితే హరిత విప్లవం తర్వాత కొన్ని దశాబ్దాలుగా మన రసాయనిక పెస్టిసైడ్స్తో పాటే మనం పండించుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు సడన్గా మళ్ళీ ఆ ప్రకృతిలో మమేకమై చేయాలి అని అంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం కాలర్స్తో మాట్లాడుతూ ఉంటే అర్థమవుతుంది చాలా హడిల్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది కొంచెం పేషెన్స్తో కూడుకున్నదని నాకు అనిపించింది. మీరేమంటారు?
అవునండి. ఇప్పుడు ఏంటంటే హరిత విప్లవం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల లోపల చాలా ఒడిదొడుకులు ఎదుర్కొన్నామండి. అంటే హరిత విప్లవంలో ఆహార భద్రత కొర కొరకే ఆలోచించాం తప్ప దాని నుండి వచ్చే దుష్ఫలితాలను మనం ఆలోచించలేకపోయినాం, పసిగట్టలేకపోయాం.
అవును.
సో కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని మళ్ళీ మనం కంట్రోల్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే మాత్రం చాలా ఇబ్బందికరం అండి. ఎందుకంటే మానవాళి యొక్క మనుగడకే దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి.
అవును.
సో అలాంటి సందర్భాలలో మళ్ళీ మనం ప్రకృతి వైపు మనం నడిచేటువంటి బాధ్యతలు కూడా రైతుల మీద ఉన్నదండి. అలాగే శాస్త్రవేత్తలు కూడా దాని దాని మీద పూర్తి అవగాహన కనుక కల్పించి రైతులను కనుక ఆ దిశలో కనుక నడిపించినట్లయితే మళ్ళీ మనం పూర్వం ఉన్నటువంటి రైతే రాజు అనే వైభవాన్ని మళ్ళీ మనం పొందగలుగుతామండి.
ఓకే, నెక్స్ట్ కాల్ ఉన్నారండి నాగేశ్వరరావు గారు.
హలో, నమస్కారం
నమస్తే అండి, మురళి గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్.
నమస్కారం అండి.
సార్, ఇది మన ఇది తయారు చేసేది ఎట్లా ఎట్లాగా అన్నది కొంచెం టీవీలో చూపిస్తే మేము అందరూ చూస్తాం కదండి.
ఏంటిదండి అది? మీకేం దేని గురించి కావాలా?
పేడ, ఆవు మూత్రం ఇవన్నీ చేసి చేస్తున్నారు కదండి.
జీవామృతం.
ఆహా, జీవామృతాల తయారీయా?
అవన్నీ మేము చూపిస్తే పురుగు మందులకి అవన్నీ చూపిస్తే మేము చూసి నేర్చుకుంటాం కదండి.
తప్పకుండా అండి, తప్పకుండా నేను సార్ వాళ్ళకు నేను చెప్తాను. నేను
ఆ బుక్ అయితే దొరుకుతలేదండి, ఎవరిని అడగాలి, ఏం చేయాలో అది మాకు అర్థం కాలేదు.
సార్ ఇప్పుడు ఇది ఒకటేనండి. ఇప్పుడు ఈ యొక్క విధి విధానాల మీద ప్రభుత్వమే ముందడుగు వేయాలండి. ఇప్పుడు ఎన్ని స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చినా, ఎంతమంది రైతులు అవగాహన కల్పించినా కూడా ఏంటంటే దీన్ని పూర్తి స్థాయిలో మనం అందించలేనటువంటి సందర్భాలు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు కనుక ప్రభుత్వ ఆదేశాల మేరకు కనుక దీన్ని కనుక ముందుకు తీసుకెళ్తే తప్ప ప్రతి ఒక్క రైతుకు ఇది అందేటువంటి సందర్భాలు లేవండి. సో మీ యొక్క వ్యవసాయ అధికారిని మీరు ఒకసారి సంప్రదించండి. సార్ మాకున్నటువంటి ఈ యొక్క లోటుపాట్లని, అంటే బుక్కులు మాకు దొరకట్లేదు, లేకుంటే వాటి మీద అవగాహన మాకు అందుబాటులో లేదని చెప్పేసి మీరు ఒకసారి అడగండి. వాళ్ళ యొక్క సలహాల సూచనల మేరకు మీరు ముందుకెళ్తే కనుక మీరు ఈ యొక్క వాటిని అధిగమించవచ్చండి.
అలానే నాగేశ్వరరావు గారు, మా మీరు కనుక రెగ్యులర్గా నేలతల్లి ప్రోగ్రామ్ కనుక చూసినట్లయితే మీరు ఏదైతే అనుకుంటున్నారో డౌట్, జీవామృతం ఎలా తయారు చేయాలి, ఎలా దాన్ని నిల్వ ఉంచాలి, నిల్వ ఉంచి దాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి అనేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం క్లియర్గా చూపించడం కూడా జరుగుతూ ఉందండి. సో అలానే మురళి గారు, మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో మెయిన్ కీ రోల్లో జీవామృతానికి సంబంధించే ఉంటుంది. అంటే చాలామంది ఇప్పుడు పుస్తకాలు దొరకట్లేదని, లేదా ఈ జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి అనేటువంటి, అంటే ఇంట్రెస్ట్ ఉంది, ఇటు సైడ్ రావాలనే ఇంట్రెస్ట్ ఉంది, బట్ వాళ్ళు రాలేకపోతున్నారు. సో మీరు అంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు ఎలా చెప్తూ ఉంటారు, వాళ్ళని ఎలా గ్యాదర్ చేయాలనుకుంటున్నారు, క్షేత్రస్థాయిలో ఇదంతా ఎలా జరుగుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తరుణం లోపల ఏంటంటే మేము అవగాహన సదస్సులు పెడుతున్నాం మేడం. ఇప్పుడు palaekar గారు ఎట్లయితే శిక్షణలు ఇచ్చారో ఆ శిక్షణలు విన్న తర్వాత మా చుట్టుపక్కల గ్రామాల లోపల ఎవరైతే ఇప్పుడు ఇంతకుముందు కాలరు ఎవరైతే మాట్లాడారో ఆ విధంగా వాళ్ళకు సందేహాలు సలహాలు కానీ చాలామంది మా రైతు మిత్రులు ఎవరైతే ఈ ప్రకృతి విధానంలో పండించేటువంటి రైతులున్నారో వాళ్ళ సాధ్యమైన మేరకు వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ వాళ్ళతో పాటు మిగతా రైతులను కూడా నడిపించే ప్రయత్నం చేస్తున్నారండి. కాకపోతే నేను అనేది ఏంటంటే ఇది కొద్ది మేరకే కొద్ది ప్రాంతం వరకే మేము చేయగలుగుతాం. పూర్తి స్థాయిలో అందరికీ ఇది అందుబాటులోకి రావాలంటే సాధ్యం కాని పని. సో ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వమే ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యత తీసుకోవాలనేది నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎన్ని బుక్కులు ఇచ్చినా కూడా, ఎన్ని ఇట్లాంటి మీటింగ్లు పెట్టినా కూడా కొద్ది మేర మంది రైతులే రాగలుగుతారు. కానీ ప్రతి ఒక్కటి ఇది ఊరూరా ఇది రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఊర్లో ఒక సేంద్రియ రైతు ఒక దీని ముందుకు తీసుకు నడిపించేటువంటి బాధ్యత ఉన్నది. సో అది ఎట్లా అవుతుందంటే ఒక ప్రభుత్వం కనుక దాన్ని టేకప్ చేసినట్లయితే అది సాధ్యపడుతుందండి. అప్పటిదాకా ఇది కష్టమే, అంటే నా ఆలోచన మేరకి.
ఓకే. సో అంటే మీరు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మీరున్నటువంటి ఏరియాలో మీరే ఫస్ట్ రైతా అండి?
అవునండి, మా మండల లోపల ఏంటంటే మా గ్రామం లోపల నేనే మొదటి రైతును.
ఓకే.
సో ఇప్పుడిప్పుడు ఏంటంటే నన్ను చూసిన తర్వాత ఏంటంటే నేను పండించే విధానాలు, అంటే నేను పెట్టే పెట్టుబడి కానీ దాంట్లో వచ్చే దిగుబడి కానీ రైతులు చుట్టుపక్కల రైతులు గమనించడం జరుగుతుంది. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నా యొక్క విధానాలపై మారడానికి అడుగులేస్తున్నారండి.
ఓకే. సో అలానే మురళి గారు, అంటే మార్కెటింగ్ పరంగా కూడా చూసినట్లయితే మీరు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకి మీరు అమ్మటం, దాని ద్వారా ఇప్పుడు మీరు గెట్విల్ అవుతూ ఉన్నారు. సో అంటే ఇప్పుడు వచ్చేటువంటి రైతులకు ఎంతవరకు స్కోప్ ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు ఇప్పుడు స్టార్ట్ చేసేటువంటి వాళ్ళు?
ఇప్పుడు ఈ ప్రకృతి విధానంలో పండించినటువంటి ఆహారాలని చాలామంది కూడా కొనుగోలు చేయడానికి ముందుకు వస్తున్నారండి. కాకపోతే ఏంటంటే ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి ఈ కస్టమర్లకు తెలియట్లేదు, అట్లా అని ఎక్కడ అమ్మాలనేది ఈ పండించే వాళ్ళకి తెలియట్లేదు. సో ఇక్కడ కోఆర్డినేషన్ అనేది మిస్ అవుతుంది. ఇప్పుడు కొనే వాళ్ళు ఉన్నారు, పండించే వాళ్ళు ఉన్నారు. ఈ కోఆర్డినేషన్ మిస్ అవడం వల్లనే ఇటు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అటు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో ఈ కోఆర్డినేషన్ ఫామ్ చేయాలంటే నేను చెప్పేది అదేనండి. ఇప్పుడు మనం ఏంటంటే ఎవరమో ఎక్కడనో చేస్తే అది కాదు, ఒకరితోటి అయ్యేది కాదు ఇది.
మరి దానివల్ల లాభాలు ఎంతవరకు వచ్చేటువంటి అవకాశం ఉందా?
లాభాలంటే పెద్ద మొత్తంలో వస్తాయి మేడం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం పండించినటువంటి పంటలన్నీ కూడా తక్కువ ఖర్చుతోటే పండిస్తున్నాము.
అది రైతుకు రైతుకు అది లాభసాటిగానే ఉంది. అలాగే ఇప్పుడు ఎవరైతే కన్జ్యూమర్ తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ముందుకు వచ్చి డైరెక్ట్ రైతు దగ్గర కొను కొనుగోలు చేసినట్లయితే వాళ్ళు కూడా లా లబ్ధిదాయకంగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, మధ్యలో మీడియేటర్లు, దళారులు మళ్ళీ ఇందులో కూడా ప్రవేశం వాళ్ళ ప్రవేశం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మధ్యలో మళ్ళీ వాళ్ళే తీసుకొని మళ్ళీ డబుల్ రేట్కి అమ్మడము, రైతుకు మాత్రము అంటే మామూలు రేట్ ఇచ్చి వీళ్ళు ఎక్కువ రేటుకి అమ్ముకోవడం, ఇలాంటి వ్యవస్థ ఇందులో కూడా తయారవుతుంది. సో ఇలాంటి అంటే ఇబ్బందులను మనం ఎదుర్కోవాలంటే ముఖ్యంగా మనం ఏంటంటే డైరెక్ట్ కోఆర్డినేషన్ అంటే అంటే కన్జ్యూమర్ నుండి డైరెక్ట్ అంటే ప్రొడ్యూసర్ నుంచి డైరెక్ట్ కన్జ్యూమర్ వరకు అందేటువంటి చర్యలు మనం ప్రభుత్వం తరపున చేయాలండి. ఇవి ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మనం మీరు మనము చేస్తే ఏంటంటే మనం దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని మనం అరికట్టలేము. అదే ప్రభుత్వం కనుక దీన్ని ముందు స్థాయిలో కనుక తీసుకుపోతే ఖచ్చితంగా దీన్ని వాళ్ళకు కన్జ్యూమర్కి అందించేటువంటి ప్రయత్నాలు చేయొచ్చు. అట్లాగే రైతులకు కూడా మనం ఏంటంటే మేలు చేసిన వాళ్ళం అవుతాం.
అవును. సో దళారీ వ్యవస్థ ఇందులో కూడా ఇన్వాల్వ్ అవుతుంది. సో ఇప్పుడే దాన్ని కనుక కట్ చేసినట్లయితే రైతుకి నిజంగా కూడా మంచి రోజులు వచ్చే అవకాశం ఉంటుందంటారు.
ఇన్వాల్వ్ అవుతుంది. ఇప్పుడు కొన్ని సందర్భాలలో అండి కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు వంద బస్తాలు పండించినటువంటి రైతు మార్కెట్లోకి పోయేసరికి వెయ్యి బస్తాలు అవుతున్నాయని చెప్పేసి ఒక అంటే నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. సో ఒక మంచి ప్రణాళికకు తోడు ప్రణాళికబద్ధంగా ముందుకు పోయేటువంటి వ్యవస్థ కూడా ఈ యొక్క చెడు వాటి వల్ల ఏంటంటే మరుగున పడి ఇది కూడా అంటే అంతరించిపోయేటువంటి అంటే చెడు దాంట్లోకి ఇది పోయే అవకాశం ఉంది.
అవును.
సో అలా కాకుండా ఏంటంటే ఒక మంచి దాన్ని ఒక మంచి నడవడికలో నడిపించేటువంటి బాధ్యత అందరిపైన ఉంది, ప్రభుత్వానే కాదు మన అందరిపైన కూడా ఉంది.
అవును. ఓకే, నెక్స్ట్ ప్రసన్న కుమార్ గారు ఉన్నారండి. ప్రసన్న కుమార్ గారు
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మురళి గారితో మాట్లాడండి.
Madam, sir, good morning sir.
Good morning అండి.
ఇది వర్మీ కంపోస్ట్ తయారు చేసే విధానం గురించి తెలుసుకోవాలనుకుంటున్నానండి నేను.
సార్, వర్మీ కంపోస్ట్ అనేది ఏంటంటే మనకు సేంద్రియ విధానంలో ఉండేటువంటి అదొక పద్ధతి అండి. అయితే నేను చెప్పేది మీకు ఏమిటంటే ఇప్పుడు సహజంగా భూమిలో ఉన్నటువంటి వానపాములను మనము భూమిలోనే పెంచుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే నేను కూడా ఇంతకుముందు సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడు ఈ షెడ్ కట్టేసి వాటి లోపల ఏంటంటే ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేయడం జరిగింది. కానీ దానివల్ల కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నానండి. ఎట్లా అంటే పిట్స్ లోపల ఏంటంటే ఈ యొక్క చీమల తాకిడికి ఈ తొండలు, ఎలకలు ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క ఎర్రలను తినడము, వాటిని కరెక్ట్ మెయింటైన్ చేసి ఆ ఎరువును కూడా ఏంటంటే పంట పొలాల్లో వేసేటప్పుడు ఏంటంటే సరైన తేమను ఉండేటట్లు చూసుకోవడం ఒకటి. వరద వచ్చినప్పుడు కూడా ఈ యొక్క ఎరువు వేసినప్పుడు వరద వచ్చినప్పుడు కొట్టుకుపోయేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయండి. అంటే ఇట్లాంటి కొన్ని ఒడిదొడుకులు ఉన్నాయి. సో నేను చెప్పేది మీకు ఒక సలహా ఏంటంటే మనము సహజ సిద్ధంగా ఉండేటువంటి వానపాములను భూమిలోనే పెంచుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పాలేకర్ పాలేకర్ సార్ ఏమని చెప్తున్నారు, భూమి లోపల కనుక జీవామృతం బారించినట్లయితే మనకు విపరీతమైన వానపాములు అందులోనే డెవలప్ అవుతాయని చెప్పేసి అంటున్నారు. సో నా యొక్క సలహా ఏంటంటే మీరు వర్మీ కంపోస్ట్కి బదులుగా మీరు ఏంటంటే ఈ జీవామృతాలు వారించి మీ పంట పొలాల్లోనే ఈ యొక్క వానపాములను అభివృద్ధి చేసుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన అండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి. హలో సుబ్రహ్మణ్యం గారు
నమస్కారం అండి.
నమస్తే అండి, మురళి గారితో మాట్లాడండి.
మాట్లాడు.
హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మన ప్రకాశం జిల్లాలో ఎక్కడండి ఇది?
ఏంటండి?
మీరు ప్రకాశం జిల్లా నుంచి మాట్లాడుతున్నారు అన్నారు కదా?
లేదండి, ప్రకాశం కాదండి, మాది వరంగల్ అర్బన్ జిల్లా అండి.
వరంగల్, వరంగల్ అర్బన్ జిల్లానా?
అవునండి.
ఇప్పుడు ఘన జీవామృతం ఎట్లా దొరుకుద్దండి?
మనం ఏంటంటే ఘనజీవామృతం ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ప్రకృతి సేద్యంలో తయారు చేసే ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, తెగుళ్ళ మందులు కానీ రైతు ఆధ్వర్యం లోపలే చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకనంటే తక్కువ ఖర్చుతోటి రైతుకి అది సాధ్యపడుతుంది. ఇప్పుడు బయట ఎక్కడనో ఎవరో తయారు చేసిన దాంట్లో ఎంత నాణ్యత ఉన్నదనేది కొంచెం లోపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ దగ్గర దొరికేటువంటి ఆవు పేడలతోటి మీరు మీ క్షేత్రంలోనే తయారు చేసుకుంటే బాగుంటుందని నా యొక్క సలహా అండి.
సో అలానే మురళి గారు, మనం చూసినట్లయితే ఈ ఇందాక ఒక కాలర్ మాట్లాడారు, అంటే ఒక పసుపు పంటకి ఒక మిర్చి పంటకి కషాయాలు కొంచెం పనిచేయట్లేదు అని చెప్పారు. అంటే ఎవరైనా ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యవసాయం రూట్ మార్చి ప్రకృతి వ్యవసాయంపై రావాలి అనుకునేటువంటి వాళ్ళు ముందుగా వారి యొక్క ల్యాండ్, ఆ యొక్క భూమిని ఎలా రెడీ చేసుకోవాలని మీరు చెప్తారు?
ఇప్పుడు భూమి లోపల ఏంటంటే కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయండి. కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఇప్పుడు మనం చేసేటువంటి రసాయనిక వ్యవసాయం వల్ల చాలా నష్టం జరిగింది. అంటే అవన్నీ కూడా చనిపోవడం జరిగింది, అంతరించిపోవడం జరిగింది. సో మళ్ళీ మనం పారించేటువంటి జీవామృతాల వల్ల భూమి లోపల సూక్ష్మ సంపద మళ్ళీ మనం పెంచుకున్నటువంటి బాధ్యత మనకుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి భూమి లోపల ఏంటంటే ఎన్ని ఎరువులు వేసినా కూడా ఏంటంటే పంట ఎదుగుదల అనేది ఆగిపోయింది. సో అలాంటి సందర్భాలలో ఏంటంటే ఈ యొక్క జీవామృతాలు బారిచి భూమి యొక్క అంటే సేంద్రియ కర్బనాన్ని, సేంద్రియ యొక్క భూమి యొక్క సారం కానీ సేంద్రియ కర్బనం కానీ పెరుగుతుందండి.
సారాన్ని.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ యొక్క పురుగులు తెగుళ్ళు అనేది ఏంటంటే ఒకటేసారి వచ్చి పురుగులు అనేది అక్కడ పంట చేనులోకి రావండి. వాటికి ఒక సిస్టమ్ లాగా ఉంటుంది. ఇప్పుడు రెక్కల తల్లి పురుగు వచ్చేసి గుడ్లు పెడుతుంది, గుడ్లు పగిలి పిల్లలు అవుతాయి, పిల్లలు అయిన తర్వాత ఆకులు లేకుంటే పువ్వుల పూతని గిట్లా నష్టం చేసేటువంటి ప్రక్రియ ఉంటుందండి. అంటే ఇదంతా కూడా ఒక సైకిల్ లాగా ఉంటుంది. సో మనం ఏంటంటే మొదటి దశలోనే కనుక మనం ఆ యొక్క దాన్ని మనం గమనించి పసిగట్టి దాన్ని ఎట్లా నిర్మూలించుకోవాలనేది చర్యలు చేపడతాం తప్ప ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ విధానంలో మనము దాన్ని నిర్మూలించలేమండి.
ఓకే,
అంటే పంట పూర్తి స్థాయిలో నష్టం జరిగిన తర్వాత వాటిని అరికట్టాలంటే కొంచెం ఇబ్బందికరమే అట్లా
అదే నెక్స్ట్ నరసింహమూర్తి గారు ఉన్నారండి. నరసింహమూర్తి గారు
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇది ఇప్పుడు సార్, ఇది శ్రీవరి సేద్యాన్ని బాగా విస్తృతపరచినంత వరకు ఇప్పుడు మనం చెప్పే ఈ ప్రకృతి వ్యవసాయం, పాలేకరు, జీవామృతం ఇవన్నీ బాగా విస్తృతం కావాలంటే తక్కువ నీళ్లు పెట్టినప్పుడు మాత్రమే అది ఇదవుతుందండి.
సార్.
ఎక్కువ నీళ్లు పెడితే అది డైల్యూట్ అయిపోయి ఆ బ్యాక్టీరియా కూడా భూమిలో బాగా విస్తృతం అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు శ్రీవరి సేద్యాన్ని బాగా విస్తృతపరిచే విషయం బాగా ఆలోచించాలి. ఆలోచించి దాన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టి విధానం చేయాలి సార్. వరి అంటే నిర్బంధంగా శ్రీవరి విధానం అమలు చేసే విధానంగా వ్యవస్థ మారాలి సార్. అప్పుడే ఇది ఇంకా బాగా విస్తృతమై గొప్ప ప్రయోజనాలు, వ్యవస్థ గొప్ప ప్రయోజనం వస్తుంది, గొప్ప అది ఒక గొప్పగా మారిపోతుంది వ్యవస్థ. మంచి నాణ్యమైన మనకు ధాన్యం కానీ అన్ని రకాల మేలు జరుగుతుంది. నీళ్ళ మిగులుబాటు కానీ అసలు విస్తృతమైన ప్రయోజనాలు కలుగుతాయి సార్. శ్రీవరి సేద్యాన్ని మీరు బాగా దాన్ని బాగా విస్తృతం చేసే ఇది చేయాలి సార్. అది నా యొక్క విన్నపం.
తప్పకుండా అండి, తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి లోపల ఏంటంటే వరిని పండించాలంటే నీటి నీటి వనరులు అనేది చాలా ఉపయోగకరంగా ఉందండి. సో చాలామంది రైతులకు అవగాహన లేకపోవడం వల్లనే నీళ్లు ఎక్కువ పెట్టి చాలా వరకు నష్టపోతున్నారు. సో మీరు చెప్పిన ప్రకారంగా శ్రీ పద్ధతిలో కనుక పండించినట్లయితే పిలక శాతం కానీ పంట లోపల దిగుబడి కానీ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఏంటంటే దీన్ని మనందరి అంటే మన మీదనే కాదు మనందరి బాధ్యత, ఈ తక్కువ నీటితోటి మనం వరిని పండించేటువంటి చర్యలు ముందు ముందు కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మిత్రులు చెప్పారు. తప్పకుండా అండి, నేను కూడా నేను దీన్ని ప్రమోట్ చేస్తాను. మా చుట్టుపక్కల వారికి కూడా చెప్తున్నాము. దరిదాపు ఏంటంటే వాటి వల్ల బాగానే ఉందని చెప్పేసి వాళ్ళకు కూడా అవగాహన వచ్చింది. ఉన్నాయి సిస్టమ్స్ ఉన్నాయి కానీ ఫాలో వచ్చేసరికి కొంచెం ఒడిదొడుకులు అన్నట్టు అట్లా.
అదే. సో మీరు కూడా వరి సాగు చేస్తూ ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ టైంలో ఎలాంటి హడిల్స్ ఎదుర్కొన్నారండి?
మనం ఏంటంటే పంట పండించేటప్పుడు ఏంటంటే వరి లోపల ప్రధానంగా ఈ దుక్కి చేయడం అండి. దుక్కి చేసే అటువంటి విధానం లోపల ఇప్పుడు ఏంది అన్నీ కూడా ఏంటంటే ట్రాక్టర్స్ అవుతున్నాయి. తొందరగా దుక్కి చేయడము, ఆ యొక్క పంటను ఏంటంటే తొందరగా మురుగనీయకపోవడము, లేకుంటే పంట చేనులో పాత పంట చేనులో ఉన్నటువంటి అవశేషాలను తగలబెట్టడం, అంటే ఇట్లాంటి రకరకాల విరుద్ధమైన పనులు చేయడం వల్ల కూడా మనం ఎన్ని ఎరువులు పురుగు మందులు వాడినా కూడా పంట చేను లోపల అనేది దిగుబడి అనేది చాలా తక్కువ వచ్చేదండి. కానీ ఎప్పుడైతే నేను ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం చేశానో, మనం అందులో పుట్టినటువంటి మొక్కల్ని అందులోనే కలియదున్నినప్పుడు దాంట్లో భూసారం ఏదైతే మనం మొక్క తీసుకుంటుందో అది అందులోనే మళ్ళీ కలిసినప్పుడు ఏంటంటే ఆ భూమిలో అంటే ఆ మొక్కలో ఉన్నటువంటి పోషకాలు కూడా భూమిలో మళ్ళీ కలిసిపోయేటువంటి సందర్భాలు ఉన్నాయి. సో మళ్ళీ నెక్స్ట్ పంటకు కూడా ఆ యొక్క పోషకాలు ఉపయోగ ఉపయోగపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది రైతు మిత్రులు కూడా అందులోనే కలియదున్నుకొని మనం వేసేటువంటి ఎరువులు పురుగు మందులు కూడా మోతాదు వారిగానే, అంటే మనం ఏంటంటే ఎంత అవసరము, ఇప్పుడు మీరు ఒక మిత్రుడు చెప్పినట్టుగా ఈ జీవామృతాలు బారిచ్చి నీళ్ళు ఎక్కువ పెట్టినా కూడా ఏంటంటే డైల్యూషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Okay
కషాయాలు కూడా తయారు చేసిన తర్వాత ఎక్కువ రోజులకు కొడితే కూడా పిహెచ్ వాల్యూస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇట్లా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనకి ఎప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అనేది మనం కొద్దిగా అవగా అవగాహన మేర కనుక మనం పాటించినట్లయితే దీంట్లో సత్ఫలితాలు పొందొచ్చండి.
okay, thank you so much అండి మురళి గారు. ఈరోజు ప్రకృతి వ్యవసాయంపై అడుగులు వేయాలి అనుకునేటువంటి చాలా మందికి కూడా ఒక మార్గనిర్దేశం చేశారు. Thank you so much అండి.
Thank you అండి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.